మాతాకి జై, జై శ్రీరామ్. పద్దెనిమిది వందల ముప్పై ఐదులో మెకాలేస్ మినిట్ ఆన్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టి మన భారతీయుల యొక్క వేల ఏళ్ళుగా వస్తున్నటువంటి గురుకుల విద్యా విధానాన్నే తప్పుపట్టడం చూపించాడు. కేవలం ఇండియన్ లిటరేచర్ యూరోపియన్లో ఉండేటటువంటి ఒక లైబ్రరీ షెల్ఫ్కి కూడా పనికిరాని దానిగా ఈ మెకాలే చూపించాడు. మన చరిత్ర, ఖగోళ శాస్త్రం, వైద్యం, గణితం ఇటువంటి శాస్త్రాలన్నీ కూడా అప్రయోజనం అనేటటువంటి భావనని ప్రజల్లో, మన భారతీయుల్లో నిలిపి కేవలం పాశ్చాత్య సంస్కృతినే మన పైన బలవంతంగా రుద్దాడు. స్థానిక భాషల్లో ఆలోచించే శక్తిని తీసివేసి కేవలం ఇంగ్లీషే గొప్పదని ఇక్కడ చూపించి మన సంస్కృతి దాని ద్వారా ఏమైంది, మన సంస్కృతి సాంప్రదాయాలను మనం మర్చిపోయి కేవలం స్థానిక భాషల్లో ఆలోచించే శక్తిని తగ్గించి ఏం చేశాడు, దాని ద్వారా చదువు అంటే కేవలం ఉద్యోగం కోసం మాత్రమే అనేటట్టుగా చేశాడు. వేల ఏళ్ళుగా ఆ గురుకుల పాఠశాలలో నేర్పించే ధర్మం, శాంతి, సత్యం, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా బయటకు తీసివేసి కేవలం పాశ్చాత్య సంస్కృతినే భారతీయులపై రుద్ది విద్యా విధానాన్నే అప్రయోజనం చేసేటట్టుగా చేసి ఇక్కడున్నటువంటి భారతీయులకి భారతీయ సంస్కృతి కంటే పరాయి సంస్కృతి గొప్పది అన్నటువంటి మోజులోకి వచ్చేటట్లుగా ఒక దుర్మార్గమైనటువంటి పని ఈ మెకాలే చేశాడు. దీన్ని సవరించడానికి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఈ విద్యా విధానాన్ని మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. భారతీయులందరూ కూడా వేల ఏళ్ళుగా వస్తున్నటువంటి గురుకుల విద్యా విధానంలో ఉండేటటువంటి గొప్పతనాన్ని ఇప్పటికైనా తెలుసుకోవాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్.